Dear brothers and sisters in the Lord, today's verse for our meditation is taken from Hebrews 13:16.
ఈరోజు మన ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 16వ వచనం నుండి తీసుకొనబడింది.
To do good and to communicate forget not, for with such sacrifices God is well pleased.
ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
Chapters 1 to 9 of Hebrews explained how the new covenant in Jesus Christ is superior to the old covenant of animal sacrifices.
హెబ్రీయులకు రాసిన పత్రిక 1 నుండి 9 అధ్యాయాల్లో ఏ రీతిగా ఈ క్రొత్త నిబంధన పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ బలులు ఆచారాల కన్నా ఎంత గొప్పదో చెప్పబడింది.
New covenant is in Jesus Christ.
ఈ క్రొత్త నిబంధన అనేది యేసుక్రీస్తునందుంది.
Old covenant is related to the animal sacrifices.
పాత నిబంధనలో జంతువుల బలులు అర్పించేదానికి సంబంధించింది.
And this comparison drew on extensive use of Old Testament scriptures.
ఈ సరిపోలికలు పాత నిబంధన లేఖనాలో నుండి ఇది ఎక్కువగా మనకి చెప్పబడింది.
In chapter 10 to 12,
10 నుండి 12 అధ్యాయాల్లో
they applied that evidence to encourage Christians to hold fast despite persecution.
క్రైస్తవులైన వారు ఎన్ని శ్రమలు హింసలు ఉన్నా కానీ మీరు దాన్ని గట్టిగా పట్టుకోవాలని చెప్పబడింది.
The summary of these applications was that believers ought to trust in their faith,
వీటి యొక్క సారాంశం అంతట్లు కూడా చెప్పబడింది. విశ్వాసులైన వారు ఆ విశ్వాసమును చేపట్టి వారు నిశ్చలంగా ఉండాలి.
and also they choose to obey God.
వారు దేవునికి విధేయత చూపించడానికి ఎంపిక చేసుకోవాలి.
Times of struggles will be there.
కష్టకాలం వస్తుంది, పోరాటాలు ఉంటాయి.
Chapter 13 adds a few specific reminders about Christian conduct.
13వ అధ్యాయంలో క్రైస్తవ ప్రవర్తనకు సంబంధించి మరికొన్ని సంగతులు ఇక్కడ జోడించబడ్డాయి.
This passage also reiterates the idea that Christ is meant to be our ultimate example.
క్రీస్తు మనకు అంతిమమైనటువంటి మాదిరి అనేటువంటి ఈ మాటలు ఈ భాగాల్లో మనకు చెప్పబడుతున్నాయి.
The letter concludes with a request for prayer and words of blessings.
ఈ పత్రిక ప్రార్థన మనవితోనూ మరి వందన వచనాలతో ఈ ముగించబడతా ఉంది.
And Hebrews 13:7 to 17 contains
హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయము 7 నుండి 17 వచనాల్లో
the practical instructions for a Christian believer.
ఒక క్రైస్తవ విశ్వాసి క్రియాపూర్వకమైనటువంటి సూచనలు ఇవ్వబడ్డాయి.
These follow major themes from the rest of the letter.
ఇవి తర్వాత ఇంకా మిగిలిన ఈ పత్రికలో ఇంకా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి.
There are major themes in that letter, that is perseverance and also peacefulness, praise.
అంటే మన పట్టుదల, సమాధానం కలిగి ఉండాలి, ప్రార్థన, స్తుతించాలి.
After all these things, these instructions are given.
ఇవన్నీ అయిన తర్వాత ఈ సూచనలు ఇవ్వబడ్డాయి.
This test also continues to parallel components of the old covenant of the ministry of Jesus Christ.
ఈ భాగం పాత నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారి పరిచర్యకి సరిపోలికలు కూడా చెప్పబడ్డాయి.
And also after that, these things are given.
తర్వాత ఈ సంగతులు ఇవ్వబడ్డాయి.
Specifically, these verses compare the disposal of sacrificed animals with Jesus' crucifixion,
నిర్దిష్టంగా ఈ భాగంలో ఆ జంతువులు బలి అర్పించబడట, తర్వాత యేసు ప్రభు వారి సిలువ వేయబడట దానికి సరిపోలికలుగా ఉన్నాయి.
because both occurred outside the borders of the community.
ఎందుకని ఈ రెండు కూడా శిబిరమునకు వెలుపల చేయబడినటువంటి పరిస్థితి.
The writer also encourages good works and for believers to cooperate with their spiritual leaders.
ఈ రచయిత కూడా మంచి క్రియలు చేయాలి, విశ్వాసులకు ఆ రీతిగా ప్రోత్సహిస్తాను, మేలు చేయాలని ప్రోత్సహిస్తున్నాడు.
And also they must cooperate with spiritual leaders.
ఆత్మ సంబంధమైన నాయకులకి వాళ్ళు సహకారంగా ఉండాలని కూడా చెప్తున్నాడు.
So Christians are often commanded to do good for others.
క్రైస్తవులు అనేక పర్యాలు ఇతరులకి మేలు చేయాలి అని ఆజ్ఞాపించబడ్డారు.
Matthew 5:16, 1 Corinthians 10:24,
మత్తయి సువార్త 5:16లో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10:24లో, పేతురు రాసిన మొదటి పత్రిక 4:10.
1 Peter 4:10. This is never presented as a means to obtain salvation,
ఇవన్నీ కూడా రక్షణ పొందడానికి కొరకే చెప్పబడిన విషయాలేమి కాదు.
but these are not, good works are not to earn redemption from God.
అంటే ఈ మంచి క్రియల వలన దేవుని యొద్ద నుండి విమోచన మనం పొందగలిగేది కాదు.
On the contrary, Scripture makes it clear that good deeds can never rescue us from sin.
దానికి విరుద్ధంగా మంచి క్రియలు ఎన్నటికీ పాపము నుండి మనల్ని విడిపించలేవు అనేది లేఖనాలు ఎంతో స్పష్టంగా చెప్తున్నాయి.
Galatians 3rd chapter 10 to 14,
గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10 నుండి 14 వచనాలు, రోమీయులకు రాసిన పత్రిక 11:6.
Romans 11:6. The only thing that justifies us before God is the sacrifice of Jesus Christ.
దేవుని ఎదుట మనల్ని నీతిమంతులుగా తీర్చేది ఒకటే, అది యేసుక్రీస్తు యొక్క బలియాగం.
When we accept that by faith, we can be reconciled with God.
దానిని విశ్వాసము ద్వారా అంగీకరించినప్పుడు దేవునితో మనం సమాధానపరచబడతాం.
Good works then are not what justifies us before God,
కానీ మంచి క్రియలు అంటే దేవుని ఎదుట మనల్ని నీతిమంతులుగా తీర్చలేనటువంటివి.
but they are natural, expected outcome of our relationship with God.
ఇవన్నీ కూడా సహజంగా దేవునితో మనకున్న సంబంధాన్ని బట్టి చేయవలసినటువంటివి.
James chapter 2, 17 and 18.
యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17, 18 వచనాలు.
So the prior verse noted that our willingness to do good for others is tied to our praise to God.
దానికి పైన ఉన్నటువంటి వచనంలో ఇతరుల మనం మేలు చేసేటువంటి సంగతిని మనం దేవుణ్ణి స్తుతించేది కాదని చెప్పబడింది.
It is both are linked.
అంటే ఈ రెండు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి.
Those who are saved ought to be thankful and joyful.
రక్షించబడ్డవారు కృతజ్ఞులై ఉండాలి, సంతోషంగా కూడా ఉండాలి.
Hebrews 12, 3 to 12.
హెబ్రీ 12:3 నుండి 12 వచనాలు.
Joy should inspire good works.
సంతోషం అనేది మంచి క్రియలు చేయడానికి అది ప్రోత్సహించేది ఉండాలి.
It is The good works done for others also is an act of worship.
ఇతరులకి మేలు చేయడం అది కూడా ఆరాధనకి సమానమైనది.
Jesus accomplished all of this sacrifice needed to save our souls.
యేసు ప్రభు వారు ఈ అర్పణలు అన్నీ కూడా మనల్ని రక్షించడానికి ఇవన్నీ చేసినాడు ఆయన.
Hebrews 9:24 to 26.
హెబ్రీ 9:24 నుండి 26 వచనాలు.
So our sacrifice should only be out of love and praise for Him.
కాబట్టి మన యాగము ప్రేమను బట్టి ఆయనను స్తుతించేదిగానే ఉండాలి.
That is Hebrews 13:15.
అది హెబ్రీ 13:15లో.
In Acts 2:42 to 47,
అపోస్తలుల 2:42 నుండి 47 వచనాల్లో
and those believers of the early church, they devoted themselves to fellowship.
ఆదిమ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు సహవాసమునకు వాళ్ళు అంకితమై ఉండినారు.
All the believers were together and had everything in common.
విశ్వాసులు అందరూ అంతే కూడా వాళ్ళు కలిగినది అంతే కూడా అది అందరిది సమిష్టిగా వాళ్ళు ఉంచుకున్నారు.
They sold their properties and possessions to give to anyone who had in need.
చూడండి, వారి ఆస్తులు అన్నీ కూడా వాళ్ళు అమ్మివేసి అక్కర్లో ఉన్న వారికి వాళ్ళకి ఇచ్చారు వాళ్ళు.
And that is what we can see in Acts chapter 4,
ఇది అపోస్తుల కార్యము 4వ అధ్యాయంలో మనం చూడొచ్చు, 32 నుండి 35 వచనాలు.
32 to 35. So the command in Hebrews 13:16 to not to forget to do good and share is applicable to all of us.
మరి ఇక్కడ మరి హెబ్రీ 13:16లో ఉన్న ఈ మాట, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగం దేవునికి ఇష్టమైన అనేవి ఇవన్నీ మన అందరికీ వర్తింపజేస్తాయి.
Such an exhortation suggests we must be prone to neglecting to do good and share with others.
ఈ హెచ్చరిక దేనికి? మనము మేలు చేయడం అనేక పర్యాలు మనము మర్చిపోతాం, ఇతరులకి కూడా మనము ఆతిథ్యం ఇవ్వడం మర్చిపోతాం.
Think about how easy it can be to get caught up in the busyness of our own lives that we become oblivious to the needs of others.
చూడండి, ఇతరుల అక్కల గురించి పట్టించుకోకుండా ఉండి మన యొక్క సొంత పనుల్లో ఎంత పని కలిగి ఉంటామో తీరిక లేకుండా ఆలోచన చేయండి ఒకసారి.
We might not intend to be so self-absorbed, but it happens.
ఆ రీతిగా ఉండకూడదు అని అనుకుంటామే కానీ అది జరిగిపోతూ ఉంటుంది.
If you are someone heavily involved in ministry,
ఒకవేళ ఎవరైనా బాగా పరిచర్య సేవలో మీరుంటే,
perhaps you are tired of all the neediness out there, and maybe you don't want to extend yourself beyond what you are already doing.
ఒకవేళ నువ్వు ఇతరులు అక్కర్లో ఉన్నటువంటి ఆ సంగతిని నువ్వు గ్రహించక మరి ఈ పనిలోనే ఉండిపోయినావు అనుకో, నీ సేవ పరిచర్యలోనే నువ్వు నిమగ్నమై ఉంటే
And you don't want to do anything beyond that.
ఇంకా అంతకు మించి ఇంకా ఏమి చేయడానికి నీకు ఇష్టం ఉండదు.
The reminder still applies and is further substantiated in verses like Galatians chapter 6, verses 9 and 10.
మరింత ముందు ఈ గలతీ 6, 9, 10 వచనాలు ఇంకానూ ఈ మాటలు చెప్పబడతా ఉన్నాయి.
When we read those two verses, Galatians chapter 6, verses 9 and 10.
ఆ రెండు వచనాలు కూడా మనం చదువుదాము. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9, 10 వచనాలు.
Let us not become weary in doing good, for at the proper time we will reap a harvest if we do not give up.
Therefore, as we have opportunity, let us do good to all people, especially to those who belong to the family of believers.
మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము.
What it means to do good and share with others.
అంటే మేలు చేయుట, ఇతరులతో పంచుకొనుట అంటే దీని అర్థం ఏమిటిది?
Since this is a twofold command,
ఇక్కడ ఇది రెండంతల ఆజ్ఞగా ఉంది కాబట్టి
we would do well to consider the meaning of each command.
మరి ప్రతి ఆజ్ఞ యొక్క ఆ భావం ఏంటిదో మనం ఇక్కడ పరిగణనలో తీసుకుంటాం.
To do good literally means to do well, to be beneficent to other people.
మేలు చేయటం అంటే ఇతరుల ఎడల ఇతరులకి మేలు చేయవారమే మనం ఉండాలి.
This could take to many forms of kindness towards others.
ఇది ఇతరుల ఎడల మనం దయ చూపించి అనేక విధాలుగా దయ చూపించినట్టుగా ఉంటుంది.
Our goodness emulates the character of good God.
మన యొక్క మంచితనం అనేది మంచి దేవుని యొక్క లక్షణాలని మనం కలిగి ఉండటం ఉంటుంది.
What God is doing?
దేవుడు ఏం చేస్తున్నాడు?
Matthew 5:45-46.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 45, 46 వచనాలు.
Even to the unrighteous people he is helping.
దుర్నీతివంతులకు కూడా సహాయం చేస్తున్నాడు.
In 3 John 1:11.
యోహాను 3వ పత్రిక 1:11లో మనం చూస్తాం.
And so in being good to others,
ఇతరుల ఎడల మనము మరి దయగలిగిన వారంగా ఉండటం వలన
we are being in his hands and feet in extending his love and compassion towards others.
మనం ఇతరుల ఎడల కూడా ఆ ప్రేమ జాలిని మనం పంచువారమని అంటున్నాం.
Further, Jesus said, whatever you did for one of the least of these brothers and sisters of mine, you did for me.
ఇంకా ముందుకు యేసు ప్రభువారు అన్నారు, కాబట్టి ఈ సహోదరుల మిక్కిలి అల్పులైన వారికి ఒకరికి మీరు చేసిన యెడల అది మీరు నాకు చేసినట్టే అంటాడు.
And whatever you did not do, whatever you did not do for one of these least of these, you did not do it for me.
ఈ అల్పులైన వాళ్ళు ఒకరికైనా మీరు అలాగూ చేయకపోతే నాకు చేయనట్టే మీరు.
That is what we read in Matthew 25,
అది మత్తయి సువార్త 25వ అధ్యాయంలో చదువుతాం, 34 నుండి 46 వచనాల్లో.
34 to 46. So Jesus takes the way we treat others personally.
కాబట్టి యేసు ప్రభువారు మనం ఇతరుల ఎడల ఎట్లా వ్యవహరిస్తున్నాం అనే దాన్ని పరిగణలో తీసుకుంటాడు.
Being good toward others is a means of serving Him,
ఇతరుల ఎడల మనం దయ చూపించడం అంటే వాళ్ళని సేవించుట, పరిచర్య చేయుట,
not just the person in front of us.
ఏదో మన ముందు కనబడే వ్యక్తికి మాత్రమే కాదు.
So to share comes back from the Greek word
మరి పంచుకొనుట అనేది గ్రీకు పదంలో చెప్పబడిన మాట, కైనోనియా అనే పదం ఉపయోగించారు.
koinonia, which we usually translate as fellowship,
దానిని మనము సాధారణంగా సహవాసముగా చెప్తాం.
pertaining to what we share in common.
అంటే అందరికీ మనం అందరితో పంచుకునేటువంటి విషయం.
We often think of fellowship as a verbal sharing, but it is so much more, as confirmed in Romans 12:13.
సహవాసం గురించి మనం ఏదో మాటలతో మనం చెప్పుకునేదే కానీ మనం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఆ విషయాలు చూడొచ్చు మనం.
In Romans 12:13, share with the Lord's people who are in need, practice hospitality.
రోమా 12:13లో,
Romans 12 verse 13.
రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తున్నాం, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి.
When we truly understand our spiritual bonds in Jesus,
యేసు ప్రభులో మన ఆత్మ సంబంధమైనటువంటి బంధములను మనము చూసినప్పుడు
that which we share in common, making us members of one another,
అందరితో పంచుకుంటం వలన మనం ఒకరి ఒకరు అవలంబింటున్నాం.
and we should be more open to sharing on the physical level as well.
మరి భౌతికమైన స్థాయిలో కూడా ఆ రీతిగా పంచుకునే వారమై ఉండాలి.
The early church obviously got this connection as we read in Acts 4:32.
ఆదిమ సంఘము ఇట్లాంటి పరిస్థితిలో ఉండింది. అపోస్తల గారు 4:33లో 32లో మనం చదవచ్చు.
If we read that verse, Acts 4:32,
ఆ వచనాలను మనం చదివితే అపోస్తల కార్యములు 4:32,
all the believers were one in heart and mind. No one claimed that any of their possessions was their own, but they shared everything they had.
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకొనలేదు.
Why
వారికి కలిగినదంతా వారికి సమిష్టిగా ఉండెను.
doing good and sharing is important?
ఎందుకు ఇతరుల మేలు చేస్తూ పంచుకొనుట అనేది ప్రాముఖ్యమైనది.
When we give up our time and resources and are willing to get out of our comfort zones or be inconvenienced to help others, we bless God.
మన సమయాన్ని మనం ఇతరులకు ఇస్తూ మనకు అసౌకర్యంగా ఉన్న మన సుఖ సౌఖ్యాలు విడిచి ఇతరులకి మనం మేలు చేస్తూ వారి కష్టాల్లో సహాయం చేయట అది మనం దేవుణ్ణి స్తుతించిన వారితో సమానమవుతాం.
In Hebrews 13:16, for with such sacrifices God is pleased.
హెబ్రీ 13:16లో కాబట్టి అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
Why? His Son sacrificed his life for us.
ఎందుకు? తన కుమారుడు మన కొరకై త్యాగం చేసినాడు.
When we turn around and share with others sacrificially, we honor him.
మనము ఇతరులతో కూడా త్యాగ సహితంగా పంచుకున్నప్పుడు ఆయనను ఘనపరచువారమవుతున్నాం.
In Hebrews 13:16, how it starts?
హెబ్రీ 13:16లో ఇది ఎట్లా ఆరంభించబడింది?
And do not forget to do good and share with others.
ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి.
This is connected with verse 15.
ఇది 15వ వచనంతో కలిసి ఉంటుంది.
So through Jesus, therefore, let us continually offer to God a sacrifice of praise, the fruit of lips that openly profess his name.
కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదాం, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలం అర్పించుదము.
Doing good and sharing with others is a form of worshipping God.
మేలు చేస్తూ ఇతరులతో పంచుకునుట అనేది దేవుని ఆరాధించడం లాంటిది అది.
So we worship not just with our lips, but also by our actions that please Him.
కాబట్టి ఇక్కడ మనం కేవలం నోటి మాటలతోనే ఆరాధన చేయడం కాదు, కానీ దేవునికి ఇష్టమైన విధానంలో క్రియల మూలంగా కూడా ఆరాధిస్తున్నాం.
Further, when others see our good deeds,
ఇంకా ముందు చూస్తాం, ఇతరులు మన మంచి క్రియలు చూసినప్పుడు
we are letting our light shine,
మన వెలుగుని ప్రకాశింపజేస్తున్నాం.
causing them also to glorify your Father in heaven.
వారు కూడా పరలోకమందున్న తండ్రిని మహిమపరచువారముగా చేస్తున్నాం.
That's what we read in Matthew 5:16.
ఇది మత్తయి సువార్త 5:16లో చదువుతున్నాం.
So let us do good works
కాబట్టి మనము మంచి పనులు చేద్దాం.
and let us share our things with other people.
కాబట్టి మనకున్నవి ఇతరులతో పంచుకుందాం.
Let us help other people who are in need.
అక్కర్లో ఉన్నవారు ఇతరులకు కూడా సహాయం చేద్దాం.
May God help us to be like that.
ఆ రీతిగా ఉండలాగిన దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, not only saving us, O Lord, Thou hast given us a manual how to lead our lives in this world.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, మమ్మల్ని రక్షించడం మాత్రమే కాకుండా ఈ జీవితంలో మేము ఏ రీతిగా ప్రభా జీవించాలో దానికి సూచనలు కూడా ఇచ్చారు.
We have to help other people.
మేము ఇతరులకు సహాయం చేయవలసిన వారం ఉండాలి.
We have to share our things with the believers,
మాకున్న వాటిని విశ్వాసులతో పంచుకున్న వారమై ఉండాలి, విశేషంగా విశ్వాస గృహానికి చెందిన వారితో.
and especially the household of faith. Many times we are selfish.
అనేకసార్లు ప్రభా మేము స్వార్థులంగా ఉంటాం.
Selfishness is human nature.
స్వార్థం అనేది మానవ నైజం ప్రభా, అది మా రక్తంలోనే ఉంటుంది.
That is in our blood. But, O Lord, help us, being born again people, to have your qualities.
అయితే తిరిగి జన్మించిన వారంగా మీకున్నటువంటి ఈ లక్షణాలు కలిగి ఉండటకు సహాయం చేయండి.
Today we may help somebody.
ఇది నాన్న ప్రభా ఎవరికైనా మేము సహాయం చేయనట్టుగా చేయండి.
We may share, O Lord, our things with the household of faith.
మాకున్న వాటిని విశ్వాస గృహానికి చెందిన వారితో పంచుకున్న వారుగా చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.